శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడదాము. మనం చెప్పుకోబోయేటువంటి వీడియోలో ఈరోజు విశిష్టత ఏమిటి అంటే కనుక, శరన్నవరాత్రుల్లో భాగంగా 30వ తారీఖున మనకి అమ్మవారు దుర్గాదేవిగా అలంకరించబడుతూ ఉన్నారు. ఆ రోజున అష్టమి తిథి అనేది రావటం కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలనేది కలిగిస్తుంది. ఈ యొక్క దుర్గాష్టమి రోజున చేయవలసినటువంటి పూజలు, చేయవలసినటువంటి అలంకరణ ఎలా చేసుకోవాలి అనేటువంటిది వీడియోలో స్పష్టంగా తెలియచేస్తాను. ఈ విధంగా చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. అందులోనూ మనకి శరన్నవరాత్రుల్లో 9వ రోజున అష్టమి తిథి, అట్లాగే దుర్గాదేవి అలంకారం అనేది రావటం చాలా చాలా విశిష్టమైనటువంటి రోజు అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి అలంకరణ ఏ విధంగా చేసుకోవటం వలన మనకి ఆ అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుందో ఇక్కడ వీడియోలో తెలియజేయబోతూ ఉన్నాను. మామూలుగా మనం ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల 9 రోజులు అమ్మవారి అనుగ్రహం కోసమైతే పూజలు అనేది చేస్తూ ఉంటాము. ఈ దుర్గాదేవి అలంకరణలో మనం చేసేటువంటి ఈ పూజలు 100 రెట్ల ఫలితాన్ని అధికంగా ఇస్తాయన్నమాట. దానికోసం మీరు ముందుగా అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి అంటే కనుక, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రంగు ఎరుపు రంగు. ముందు మీరు పూజ చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి పూజ చేయటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజున అమ్మకి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు కాబట్టి ఆ వస్త్రంతో మీరు పూజ చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలంకరించండి. అవకాశం ఉండి దొరికితే కనుక మందార పువ్వులు, ఎర్రని మందార పూలతో అమ్మని అలంకరించినట్లయితే కనుక ఆ అమ్మ కరుణా కటాక్షాలు మనపై ఉంటాయన్నమాట. అలా దొరకని వారు ఏవైనా సరే ఎరుపు రంగు పువ్వులతో కనుక పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటిది పాలతో చేసేటువంటి ప్రసాదాలు మీరు చేయదలుచుకున్నట్లయితే, అంటే ఎక్కువ చేయదలుచుకున్నట్లయితే పాలతో పాయసం కానీ లేదంటే పరమాన్నం కావచ్చు. ఇట్లా పాలతోటి ఏ ప్రసాదాన్ని చేసి పెట్టినా ఆ తల్లికి ఎంతో ప్రీతికరం. మరొక విషయం ఏమిటంటే కనుక, ఇన్ని 9 రోజుల నుంచి కలశం పెట్టుకోలేకపోయాము, మాకు అవకాశం కుదరలేదు, ఏదో ఇబ్బందుల వల్ల అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ దుర్గాష్టమి రోజైనా సరే కలశం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా మాకు అలా అలవాటు లేదు, తెలియదు అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక రాగి చెంబుతోటి నీటిని తీసుకుని పూజా మందిరంలో ఈశాన్యం మూలగా పెట్టుకోండి. మీరు కలశం పెట్టుకోకపోయినా కానీ పెట్టుకున్నంత పుణ్యఫలం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ అవకాశాన్నైనా మీరు వినియోగించుకోండి. ముఖ్యంగా అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలంకరించుకున్న తరువాత అమ్మవారికి దీపారాధన ఎలా చేయాలి అంటే కనుక ఖచ్చితంగా మట్టి ప్రమిదల్లో చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. రెండవది ఏమిటంటే అమ్మవారికి మెడలో ఎప్పుడూ కూడా నిమ్మకాయల దండ ఉంటే చాలా మంచిదండి. ఎందుకు అంటే కనుక ఎలాంటి దుష్ట శక్తులు కానీ చీడపీడలు కానీ ఏది కూడా మన ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వదు ఆ తల్లి. అందుకే అమ్మవారికి ఎప్పుడూ కూడా మీరు ఎక్కడ దేవాలయాల్లో చూసినా కానీ నిమ్మకాయలతో గజమాలలాగా వేస్తూ ఉంటారనమాట. మీకు అవకాశం ఉంటే కనుక ఆ నిమ్మకాయలను కొని దండలాగా గుచ్చి అమ్మవారి మెడలో వేయండి. లేదు మీరేదైనా టెంపుల్కి వెళ్ళినట్లయితే కనుక ఒక అరడజను కానీ డజను కానీ నిమ్మకాయలను కొని తీసుకుని వెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర ఉంచుకొని ఇంటికి తీసుకువచ్చిన తర్వాత వాటిని మీ యొక్క డబ్బులు దాచేటువంటి డ్రస్కులో కావచ్చు, బీరువాలో లేదంటే కబోర్డ్లో మీరు ఎక్కడైతే ధనాన్ని నిలువ ఉంచుకుంటారో ఆ ప్రదేశంలో ఆ నిమ్మకాయల్ని ఉంచుకోండి. ఒక్కొక్కటిగా సరిపోతుంది. అలాగే మనకి ఈ నిమ్మకాయల్ని ఒక 5 నిమ్మకాయల్ని ఇంటి వాకిలికి అంటే సింహద్వారానికి కట్టుకున్నట్లయితే కనుక మన ఇంటిపైకి ఎలాంటి చెడు పీడ కానీ గ్రహపీడ కానీ దోషాలు కానీ ఏది కూడా దరి చేరవన్నమాట. మరొక విషయం ఏమిటంటే కనుక ఇలా పూజలో ఉంచి తెచ్చుకున్న నిమ్మకాయలని మనకున్నటువంటి వాహనాలు అంటే బళ్ళు, కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, స్కూటీలు, లేదు మీరు చేసేటువంటి వృత్తిలో మీరు ఉపయోగించేటువంటి ఎలాంటి వాహనాలు అయితే ఉంటాయో ఇనుముకు సంబంధించినవి, అలాంటి వాటికి కూడా ఈ యొక్క నిమ్మకాయలు అనేది కట్టడం వలన ఎలాంటి యాక్సిడెంట్లు కానీ వేరే ఏమీ కూడా జరగకుండా చాలా బాగా మంచి జరుగుతుంది. మీరు ఎక్కడ ఏ షెడ్లు ఉన్నా అంటే మీరు పనిచేసేటువంటి కార్యాలయాల్లో, సంస్థల్లో, మీకున్నటువంటి సొంత షాపులకైనా సరే ఈ దుర్గాష్టమి రోజు నా అమ్మవారికి నిమ్మకాయల మాల వేసి ఆ దండని తెచ్చి మళ్ళీ మీరు మీ ఇంటికి కట్టుకోండి. చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు అనేది మీరు పొందగలుగుతారు. అమ్మవారి అలంకరణ నిమ్మకాయలతో ఎర్రని పుష్పాలతో అయిపోయిన తర్వాత అమ్మవారికి దీపారాధన అనేది మట్టి ప్రమిదల్లో చేయటానికి ప్రయత్నం చేయండి.
స్తోమత ఉందా లేదా అని కాదండి ఇక్కడ విషయము. అమ్మవారికి వెండిలో మళ్ళీ ఇత్తడి, రాగి ఇలాంటివి కాకుండా మట్టి ప్రమిదల్లో చేసేటువంటి దీపాన్ని అమ్మవారికి చాలా అంటే చాలా ప్రీతికరమట. కాబట్టి ఈ ఒక్క రోజు కోసమైనా సరే మట్టి ప్రమిదల్ని తీసుకొని ఒక్కొక్కటిగా పెట్టకూడదండి. ఒకదానిలో ఒకటి రెండు మట్టి ప్రమిదల్ని పెట్టుకొని అమ్మవారికి దీపాన్ని అయితే వెలిగించుకోండి. ఒకవేళ మాకు అవి అందుబాటులో లేవు, మేము ఇప్పుడే చూసాము, ఎలా చేసుకోగలము అనుకున్న వాళ్ళైతే కనుక పిండి దీపాలనైనా పెట్టుకోవచ్చండి. చక్కగా ఇంట్లో ఉండేటువంటి వరి పిండి అనేది ఉంటుంది కదా, అట్లా ఆ పిండిని తీసుకుని ఒక ముద్దలాగా చేసిన తర్వాత దానిని ప్రమిదలాగా మలుచుకోవాలి. ఇక్కడ ఎలా ఉంటాయి అనేది కూడా మీకు స్క్రీన్ పైన ఒక వీడియో క్లిప్ లాంటిది పెట్టాను, చూడండి. చక్కగా మట్టి ప్రమిదలు దీపాన్ని వెలిగించుకోండి. ఒకవేళ దొరకని వాళ్ళైతే కనుక పిండి ప్రమిదలలో దీపాన్ని వెలిగించండి. పిండి ప్రమిద చేసిన తరువాత పసుపు కుంకుమలతో ఖచ్చితంగా అలంకరించాలి. పైన అవకాశం ఉండి టైం ఉంది అనుకుంటే కనుక గంధంతో చక్కగా అలంకరించుకోండి. అసలు ఆ ప్రమిదల్ని చూస్తుంటేనే ఆ తల్లి మన ఇంటికి నడుచుకుంటూ వచ్చిందేమో అనేటువంటి అనుభూతి మీకు ఇక్కడ కలుగుతుందన్నమాట. ఇలా మీకు తోచినన్ని 9 అయినా 11 అయినా ఎన్నైనా సరే మీరు చేయగలిగినన్ని ప్రమిదల్లాగా చేసుకుని దీపాన్ని వెలిగించినట్లయితే కనుక అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇట్లా ఆవు నెయ్యి వేసి తామర ఒత్తులతో దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారి ఇంట్లో ఎప్పుడు సిరి సంపదలు అనేవి కలుగుతాయన్నమాట. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం అనేది కూడా మీకు ఇక్కడ కలుగుతూ ఉంటుంది. అలాగే గుడికి వెళ్ళి ఎలాంటి దీపాన్ని పెట్టాలి అనే సందేహం అయితే రావచ్చండి. నిమ్మకాయ డొప్పలతో గుడిలో దీపాన్ని వెలిగించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయన్నమాట. ఆ రోజున రాహుకాల సమయం ఎప్పుడైతే ఉందో చూసుకొని ఆ రాహుకాల సమయంలో నిమ్మకాయ డొప్పలలో ఆలయంలో, అమ్మవారి ఆలయంలో దీపాన్ని వెలిగించినట్లయితే మీరు కోరుకున్న కోరికలు అనేవి నెరవేరుతాయి. అలాగే నిమ్మకాయ దీపాలు అనేది ఇంటిలో పొరపాటును కూడా వెలిగించకూడదండి. ఈ విషయాన్ని ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. ఇంటిలో వెలిగించకూడదు. రాహుకాల సమయంలో అమ్మవారి యొక్క గుడిలో మాత్రమే వెలిగించుకోండి. ఇట్లా పిండి ప్రమిదలని వెలిగించుకున్న తరువాత మీకు అమ్మవారి యొక్క మంత్రాలు కానీ, అమ్మవారి యొక్క కనకధార స్తోత్రం కానీ, లలిత సహస్రనామం కానీ మీకు ఏది వస్తే అది ఒక్క 10 నిమిషాల పాటు అమ్మని మనసులో ధ్యానించుకుంటూ, అమ్మని మనసులో స్మరించుకుంటూ మీరు పూజ అనేది చేసుకోండి. ఇలా దీపాన్ని వెలిగించటం వలన అమ్మ యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా కలుగుతుందన్నమాట. మీరు ఈ పూజా కార్యక్రమాన్ని అవకాశం ఉన్నంతవరకు కూడా ఉదయాన్నే చేసుకోవటాన్ని, వేకువజామునే చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అలా కుదరని వారు సంధ్యా సమయంలో దీపాలు అనేది పెట్టుకుంటాం కదా, అప్పుడు కూడా చేసుకోవచ్చన్నమాట. మరొకటి ఏమిటంటే కనుక అందరికీ తెలిసినదే నిమ్మకాయలతో గజమాల ఎలా చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ నిమ్మకాయలతో మీకు అమ్మవారికి దండలాగా గుచ్చాము, గమనించండి. చక్కగా అమ్మవారికి వేప చెట్టు అన్న వేపకాయలు అన్న చాలా ప్రీతికరం. వేప మండలు ఉంటే చాలు ఆ తల్లి అంత పులకరించిపోతుందనమాట. అందుకే ఇక్కడ నిమ్మకాయల మధ్యలో వేప ఆకులు అనేది కూడా పెట్టి దండలాగా గుచ్చడం అనేది జరిగిందండి. ఇలా గుచ్చిన దండిని అమ్మవారి యొక్క పటానికి అలంకరించినట్లయితే కనుక ఆ దుర్గామాత మీకు కోరిన కోరికలు నెరవేరుస్తుంది. మీ ఇంటిల్లిపాదికి కూడా సుఖ సంతోషాలనేది అనుగ్రహిస్తుంది. మనం ఎప్పుడైతే అమ్మవారిని పూజిస్తామో, అంటే అమ్మవారిని నిష్టగా నియమాలతో పూజిస్తామో అప్పుడే మన కోరికలు అనేవి తొందరగా తీరతాయి. అందుకే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి వస్తువులతో అమ్మని అలంకరించాలి అని ప్రత్యేకంగా వీడియోలో చెబుతూ ఉన్నాము. ఇలాంటి అలంకరణలు అనేవి ఆ దుర్గామాతకు ఎంతో ప్రీతికరం. ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క నిమ్మకాయల మాలలు లేదా మట్టి ప్రమిదలో దీపాలు, ఇట్లా ఎర్రని మందారాలు, ఇవన్నీ కూడా ఆ తల్లికి అంతటి ప్రీతికరమైనటువంటి వస్తువులన్నమాట. అందుకే మీకు ప్రత్యేకంగా ఈ వస్తువులు అంటే వీటిని ఉపయోగించి ఆ రోజున పూజ అనేది చేసుకోండి అని ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. ఇలా గుచ్చినటువంటి ఈ దండలు అమ్మవారికి అలంకరించిన తరువాత, లేదు మీరు దేవాలయానికి వెళ్ళినట్లయితే కనుక అమ్మవారి పాదాల వద్ద కానీ అమ్మవారి మెడలో కానీ ధరింపజేసి తరువాత తీసుకువచ్చి వీటిని మీ ఇంటి గుమ్మాలకి, మీ వాహనాలకి, మీ యొక్క ఎక్కడైనా సంస్థలు ఉన్నట్లయితే వాటికి తగిలించుకోండి, అంతా మంచి జరుగుతుంది. మరొక్కటి ఏమిటంటే కనుక అమ్మవారికి ప్రీతికరమైనటువంటివి మట్టి గాజులు. మట్టి గాజులలో కూడా అమ్మకి ఎంతో ఇష్టమైనటువంటి ఎర్రటి గాజులు అన్నమాట. అమ్మవారికి ఎరుపు రంగు మట్టి గాజులు అంటే చెప్పలేనంతటి ప్రీతి అన్నమాట. మనకి ఆడవాళ్ళందరికీ కూడా సౌభాగ్యాన్ని ప్రసాదించేటువంటి ఆ తల్లి ఎవరైతే మట్టి గాజులు వేసుకుని అమ్మని పూజిస్తారో వారికి అదృష్టాన్ని కలుగజేస్తుంది ఆ తల్లి. అలాగే గాజులతో దండలాగా అల్లుకొని అమ్మవారి మెడలో అలంకరించినట్లయితే కనుక ఆ తల్లి పరవశించిపోతుందట. కాబట్టి అవకాశం ఉన్నంతవరకు కూడా కొన్ని గాజులు తీసుకునైనా మాలలాగా అల్లి అమ్మవారి యొక్క మెడలో అలంకరించుకోండి. ముందుగా మీరందరూ కూడా అంటే ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వారు ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా ధరించండి. కాళ్ళకి నిండుగా పసుపు అనేది రాసుకోండి. తరువాత వచ్చి ఎర్రని గాజులతో మీ చేతులకి నిండుగా అలంకరించుకోండి. నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకోవలసి ఉంటుంది. ఒక ముత్తైదువుని చూడగానే ఎంతటి సంతోషమో ఎంతటి పరవశమో ఆ తల్లికే తెలుసనమాట. కాబట్టి మీరు చక్కగా ముత్తైదువుగా అన్నీ అలంకరించుకొని పుష్పాలని కూడా మీ తలలో అలంకరించుకున్న తరువాత నిండుగా ఆ అమ్మని అలంకరించండి. ఆ తల్లి మీరు ఏది కోరితే అది తిరిగి ఇస్తుంది. ఏదైతే మనం వేడుకుంటామో దానిని మనకి అందజేస్తుందన్నమాట. కాబట్టి వీడియోలో చెప్పిన విధంగా ఇప్పుడు చెప్పిన వాటన్నింటితోటి ఆ అమ్మవారిని అలంకరించి ఎవరైతే అమ్మవారి కృప కావాలి అనుకుంటున్నారో ఆ రోజున మీరు అక్కడ పెట్టినటువంటి మట్టి గాజులని వాటిని దానంగా ఇవ్వవలసి ఉంటుంది. అంటే మనం గాజులతో అమ్మవారికి అలంకరణ చేసుకుంటాం కదా, ఆ గాజులు అనేవి ఒక 5గురు కానీ 9 కానీ ఇట్లా కొంతమంది ముత్తైదువులకి మీరు ఇచ్చినట్లయితే కనుక ఆ అమ్మ ఎంతో పరవశించిపోతుందన్నమాట. ఒక 5గురికైనా సరే ఉట్టిగా తాంబూలాన్నైనా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఏదైనా మన స్తోమతకి తగినట్టు వరకు మనం ఇవ్వగలిగినంత వరకు ఇచ్చినట్లయితే కనుక అంతకు రెట్టింపు ఫలితాన్ని, అంతకు రెట్టింపు ఆదాయాన్ని మనకి ఆ తల్లి కలుగచేస్తారు. కాబట్టి ఇట్లా అమ్మవారిని అలంకరించుకుని పూజ అనేది చేసుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలు అనేది చేసుకున్న తర్వాత మీరు నలుగురికి కనుక వీటిని కొద్దిగా కొద్దిగా అయినా సరే దానంగా ఇవ్వటం వలన మీకు మీ ఇంట్లోకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా మనకి 30వ తారీఖున అష్టమి తిథి అమ్మవారి యొక్క దుర్గాదేవి అలంకారంలో ఎవరైతే ఈ విధమైన పూజా కార్యక్రమం చేసుకుంటారో వారింటిల్లిపాదికి కూడా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, ఆనందాలు వెల్లివిరుస్తాయి. సిరి సంపదలు అనేవి కలుగుతాయన్నమాట. ఆ దుర్గామాత యొక్క ఆశీస్సులు అనేవి మీ ఇంటిపై, మీ కుటుంబంపై ఎప్పుడూ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి అమ్మవారికి ఒక్క మాటలో చక్కగా మీరు ముత్తైదువులాగా ఎలా అయితే రెడీ అవుతున్నారో అలాగా అమ్మవారిని కూడా అందంగా అలంకరించినట్లయితే కనుక చక్కగా అమ్మవారికి దిష్టి చుక్క కూడా పెట్టండి. ముత్తైదు అంటే ఎంతో పుణ్యం చేసుకుని ఎన్నో ఆటంకాలను తట్టుకుంటే తప్ప అదృష్టం అనేది తొందరగా అందరికీ దొక్కకపోవచ్చు. కాబట్టి అలా అలంకరించి అమ్మవారికి మీరు పూజ అనేది చేసుకోండి. ఈ యొక్క పూజా ప్రతిఫలాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందాలని ఎవరైతే అమ్మవారి కృపకు పాత్రులు కావాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ విధమైనటువంటి పూజ అనేది చేసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మ యొక్క అనుగ్రహం కూడా మీ అందరిపై ఉండాలని మీతో పాటు ఆ అమ్మవారిని నేను కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అందరికీ కూడా వీడియో నచ్చినట్లయితే దుర్గామాత జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అంటే ఆల్ is well. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి మంచిని నువ్వు కోరుకుంటావో అప్పుడే నీ జీవితంలో అంతకు మించినటువంటి ఆనందం, ఐశ్వర్యం అనేది కలుగుతుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. All is well, all is well.